Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు నేను వార్తలు గల్ఫ్ దేశాల్లో, 6 గల్ఫ్ దేశాల్లో ఏం జరిగిందో వార్తలు రాస్తుంటే నాకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కనపడ్డదండి. అదేంటంటే అది నేను ఏపీలో కానీ తెలంగాణలో కానీ పాత్రికేయ మిత్రులంటే న్యూస్ ఛానల్ సంబంధించిన జర్నలిస్టులు ఉంటారు కదా, ఆ గ్రూపుల్లో కూడా ఉన్నానండి. సో వాళ్ళు ఎప్పటికప్పుడు ఏపీలో ఏం జరుగుతుంది, తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎప్పటికప్పుడు గల్ఫ్ దేశాలకు సంబంధించిన సమాచారం కానీ గ్రూప్లో పోస్ట్ చేస్తుంటారు. కొందరు నాకు పర్సనల్గా పెడుతుంటారు. సో అయితే అందులో గ్రూప్లో ఒక ఇంపార్టెంట్, ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే తెల్లకళ్ళు, తెలంగాణతో గుల్ఫారం అంటారు దీన్ని. సో ఏపీ సైడ్ అయితే కళ్ళు అంటారు. సో ఈ తెల్ల కళ్ళు ఎవరికైతే తాగే అలవాటు ఉందో వారు గల్ఫ్ దేశాలు వెళ్ళొద్దు. అంటే ఆ వచ్చిన సమాచారం మేరకు తెల్లకళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు గల్ఫ్ దేశాలు వెళ్ళొద్దు. ఇలాంటి వారు గల్ఫ్ దేశాలు వెళ్ళి అక్కడ తెల్లకళ్ళు దొరక్క అక్కడున్న ఏదైతే కల్తీ మద్యం దొరుకుతుందో దాన్ని తాగి చాలామంది ఆరోగ్యాన్ని, ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు. సో నెక్స్ట్ ఈ మధ్యన రీసెంట్గా ఈ మధ్యన కొన్ని జరిగిన యాక్సిడెంట్లో కొందరు చనిపోయారు. వీళ్ళు మద్యం తీసుకుని యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారనమాట. సో ఇదేంటంటే ఇలాగా మద్యం తీసుకుని ఎవరైతే యాక్సిడెంట్లలో చనిపోతారో అటువంటి వారికి ట్రస్టుల నుండి కానీ సేవా సంఘాల నుండి కానీ ఎటువంటి హెల్ప్ చేయరు. సో నెక్స్ట్ వీరి టికెట్ వీరే కొనుక్కుని ఇండియా రావాలి, వీరికి ఎటువంటి హెల్ప్ చేయరు. నెక్స్ట్ మీరు ఇబ్బంది పడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఒక న్యూస్ని చదివానండి. సో మద్యం అలవాటు ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో 1-2 సార్లు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సో ప్రపంచంలో మీ దగ్గర ఎన్ని కోట్ల డబ్బున్నా సరే కొనలేని వస్తువు అంటూ ఉందంటే అది ఆరోగ్యం. కోట్లున్నా సరే ఆరోగ్యాన్ని కొనుక్కోలేము. సో ఆరోగ్యం ఉంటేనే ఏదైనా తిన్నా, ఏదైనా తాగాలన్నా, ఏదైనా సాధించాలన్నా ఫస్ట్ అన్నిటికన్నా హెల్త్ చాలా ఇంపార్టెంట్. సో ఈ తెల్ల కళ్ళు, గల్ఫారం కానీ, కల్తీ మద్యాలు కానీ, మ్యాన్ మేడ్ మద్యాలు చాలా దొరుకుతాయి గల్ఫ్ దేశాల్లో. వీటిని తీసుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకుని సో మీరు ఇబ్బంది పడకండి, ఈ సేవా సంఘాల వాళ్ళు కానీ ట్రస్టుల వాళ్ళు ఇబ్బంది పెట్టకండి, మీ ఫ్యామిలీని అంతకన్నా ఇబ్బంది పెట్టకండి. సో గైస్, ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి, కామెడీగా తీసుకోవద్దు. ఇది ఏముందిలే అనుకుంటే చాలామంది నాకు అలవాటు నాకు లేదు, కానీ అలవాటు ఉన్న వాళ్ళు ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారు. సో చాలామంది ఈ గల్ఫారం దొరక్క పిచ్చి పట్టిన వాళ్ళు కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది చూసారు, ఎక్కడ పడితే అక్కడ గోడల దగ్గర వాటి దగ్గర కూర్చుని ఉంటారు చాలామంది. సో అంటే ఈ అలవాటు భారీగా ఉండాలన్నమాట. ఈ మందు దొరక్క అది కొనుక్కోలేక చాలామంది ఆరోగ్యం పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో గైస్ జాగ్రత్తగా ఉండండి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపైతే నార్మల్గా న్యూస్ అప్డేట్ చేస్తాను. So okay, bye.